నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, మే నెలలో చూసుకున్నట్టయితే సింహరాశి వారికి అసలు వీరికి గోచారం ప్రకారం ఏ విధంగా ఉంటుందంటారు? దాంతో పాటుగా వీరు ఏ పనులు చేసుకోవడం శుభం ఇస్తుందంటారు, ఏ పనులు చెయ్యకపోవడం వల్ల ఇంకాస్త జాగ్రత్తగా ఉండొచ్చు అంటారు?
చాలా మంచి విషయమేనండి. సింహరాశి వాళ్ళు ఈ యొక్క మే నెలలో ఒక మాటలో చెప్పాలంటే నక్కతోక తొక్కినట్టే, నక్కతోక తొక్కినట్టే అన్నట్టుగా ఉంటుంది. ఇదేమిటి స్వామి ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటారు చూసేవాళ్ళు. అయితే ఈ విషయం ఏంటంటే వీళ్ళకు పాపం చాలా ఏళ్ల నుంచి కూడా అన్ని విషయాలలో కూడా కష్టపడుతూ వస్తున్నారు. ప్రతి విషయానికి కూడాను, ఒకటి కాదులేండి. వివాహాల విషయంలోనూ ఆలస్యం జరిగాయి. లేదు వివాహమైన వాళ్ళు భార్యాభర్తల మధ్య బాగా మనస్పర్ధలు, గొడవలు, కొట్లాట్లు, కోర్టు వ్యవహారాలు, విడిపోవడాలు, విడిపోయినటువంటి సమస్యలు, లేదా ఎక్కువగా అధికంగా ఎడబాట్లు, వీటితో పాటు మళ్ళీ ఆర్థిక సమస్యలు, అటు పుట్టింటి నుంచి సమస్యలే, మెట్టినింటి నుంచి సమస్యలే, అటు ఉద్యోగాల్లోనూ సమస్యలే, ప్రతి విషయాల్లో ప్రతి దాంట్లో కూడా ఈ రాశి వారికి బాగా కష్టాలు పడ్డారండి. అయితే ఈ మే నెలలో మాత్రం వీళ్లకు ఆ సమస్యల నుంచి బయటపడతారు సింహరాశి వాళ్ళు. ఈ మే నెలలో అయితే ఓవరాల్గా సంవత్సరాంతం తీసుకుంటే మాత్రం కష్టాలు ఉన్నాయి, కానీ ఈ మే నెలలో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఎండాకాలంలో వర్షం పడితే ఎలాగుంటుందో, ఎండలు మంచి ఎండల్లో వర్షం పడితే ఎలా ఉంటుంది?
ఇప్పుడు అదే కదండి జరుగుతుంది. అసలు ఏంటో అర్థం కావట్లేదు. వాతావరణ మార్పులు కూడా అలాగే ఉన్నాయి.
ఇప్పుడు ఎండాకాలంలో వర్షాలు పడుతున్నాయా, అట్లాగే వీళ్ళ జీవితంలో కూడా ఇంకా మంచి రోజులు ఉన్నాయి అని ఇదొక గుర్తు.
అవును అవును.
ఆ టైప్లో మే నెల అనేది వీళ్ళకు కలిసి వచ్చే కాలమే, మంచి అనువైన మాసం అని చెప్పాలి సింహరాశి వాళ్ళకి. ఈ రాశి వాళ్ళకి ఆర్థికంగానూ పర్వాలేదు. అంటే ఏంటంటే ఈ నెలలో కూడా వీళ్ళు గృహయోగం కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ లేని ప్రక్షాన కూడా ప్రయత్నం చేసుకుంటే నెరవేరుతుంది. ఇంకొకటి కూడా చేసుకుంటే మరి ఏమిటి, మనము తర్వాత ఫ్యూచర్లో దీన్ని తీర్చగలమా అనే డౌట్ కూడా వస్తూ ఉంటాయి. మనం కొన్న సమయం బాగుంది కాబట్టి కష్టపడైనా సరే ఏదో ఒక రకంగా దాన్ని తీర్చుకుంటూనే వెళ్ళగలరు.
సమయం అనేది ముఖ్యం. అదే ఇంగ్లీష్ వాళ్ళు ఏమంటారు, గుడ్ టైం అంటారు. గుడ్ టైం బాబు, గుడ్ టైం. అట్లాగే శుభ సమయం అన్నట్టుగా శుభమాసం కాబట్టి ఈ మాసంలో నువ్వు అప్పు చేసి కొన్నా కూడా ఆ ఇంటికి ఎంతైతే అప్పు చేస్తావో దాన్ని ఏదో ఒక రకంగా తీర్చుకుంటూ పోగలవు. గృహం నిలబడిపోతుంది, అప్పు కూడా తీరుతుంది ఫ్యూచర్లో. మనం చేసినటువంటి సమయం అనేది ముఖ్యమైనటువంటిది ఎవరికైనా కూడా, ఎంతటి వారికైనా ఎవరికైనా ఏ దానికైనా కూడా శుభ సమయం అనేది ముఖ్యమైనది. ఆ విధంగా సింహరాశి వాళ్ళకి మే నెల అనేది శుభమాసం కాబట్టి ఈ మాసం వీళ్లకు కలిసి వస్తుంది. చక్కగా విద్యార్థులకు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ మే నెలలో. అలాగే వాహనం కొనాలనుకున్న వాళ్ళు ఈ నెలలో కొనవచ్చు. మళ్ళీ తర్వాత కొన్నట్టయితే ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ మే నెలలో కొనుక్కోవచ్చు వాహన యోగం. ఈ మే నెలలో కొనడం వల్ల వీళ్ళకు దానివల్ల నష్టమేమీ ఉండదు. శుభమాసంలో కొన్నాం కాబట్టి అది జీవితాంతం కలిసే వస్తూ ఉంటుంది. ఒకవేళ కలిసి రాకపోయినా నష్టం మాత్రం జరగకుండా ఉంటుంది. మనిషికి ముఖ్యంగా ఏంటంటే తాను తలచింది ఒకటి అయితే దైవం తలంచింది ఇంకోటి అన్నట్టుగా మనం ఒక వ్యాపారం చేద్దాము, ట్రావెల్ చేద్దాము అని చెప్పేసి మనము కొన్నామనుకోండి వాహనం, అది ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు, కానీ బాగుపడదామని మనం కొన్నాం, ట్రావెల్ బిజినెస్ చేసుకుంటున్నాం. ఆ ట్రావెల్ బిజినెస్లో మనకు కలిసి రాకపోతే
అవును,
తరచూ యాక్సిడెంట్లు అవుతూ మనం ఆ కార్లు డ్యామేజ్ అవుతూ వాటికి మళ్ళీ డబ్బులు ఖర్చు పెడుతూ తరచూ ఒకే నష్టాలే కదా, నష్టపోవడమే. అదే కాకుండా మనకు టైం వేస్ట్, మళ్ళీ ఈ జరిగిన సంఘటనల వల్ల మానసిక క్షోభ, బాధలు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడాను, ప్రమాదాలు కూడాను కలిసి రాని టైం కాబట్టి అలా మనకు నష్టాలు కలిసి వచ్చే అవకాశమే ఉన్నాయన్నమాట జీవితవంతం. అందువల్ల ఆ సమయం అనేది పనికిరాదు. అదే శుభ సమయంలో కొన్నామనుకోండి, మనకు కష్టకాలంలో కూడా ఇది మనల్ని పోషిస్తుంది. ఎందుకంటే ఆ కొన్న సమయం బాగుంది కాబట్టి ఆ ట్రావెల్ బిజినెస్ అయినా బాగా జరుగుతూ ఉంటుంది కాబట్టి బాగలేని రోజుల్లో కూడా మన సంసారాన్ని పోషిస్తుంది అది. ఆ విధంగా ఏదైనా సరే మనం ఏ పని చేసినా కూడా మనకు కలిసి రావాలి అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ మే నెల ఏ పనైనా చేసుకోవచ్చు, ప్రయత్నం చేసుకోవచ్చు. అలాగే కొంత తొందరపాటు కూడా నిర్ణయం తీసుకోవచ్చు కూడా చేయొచ్చు. అలాగే ఆర్థిక పరంగా కలిసి వచ్చే అవకాశం ఉంది.
వివాహ ప్రయత్నాలు అనేది కూడా ఈ నెలలో ప్రారంభం చేసుకోవచ్చు. లేదంటే ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ నెలలో శుభవార్తలు వింటారు. వివాహాలు నిశ్చయమవుతాయి. అలాగే అనుకోకుండానే వివాహం కూడా జరిగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అనుకోకుండా అంటే తొందర హడావిడిగా జరిగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. గృహయోగము, వాహనయోగము, అలాగే స్త్రీ సౌఖ్యము, దీంతోపాటు సంతాన సౌఖ్యం కూడాను, అంటే సంతాన ఫలితాలు కూడా కలిగే అవకాశం ఉంది. వీటితో పాటు మనకు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా కొంత బాగుంటుంది. వీటితో పాటు ఎప్పటి నుంచో భూ వివాదాలు కానీ, లేదంటే భార్యాభర్తల మధ్య విడాకులు అదే సమస్యలు అనుకుంటున్నటువంటి వాళ్ళు కానీ, వాటి నుంచి అన్నిటి నుంచి కూడా ఈ నెలలో బయటపడతారు. కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉన్నా ఆ కోర్టు వ్యవహారాలు ఈ నెలలో వీళ్ళకు కలిసి వస్తాయి. అనుకూలమైన తీర్పు వస్తుంది. సంతోషాన్ని కలగచేసేటువంటి మాసం అని చెప్పాలి. ప్రతి విషయాల్లో, ప్రతి రంగాల్లో కూడా ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు వీరాంజనేయ స్వామిని,
ఆంజనేయ
వీరాంజనేయ స్వామిని పూజించాలి. అంటే కుడి చేతితో గద పట్టుకొని ఉంటాడు ఆయన వీరాంజనేయ. ఆయనను పూజించినట్టయితే వీళ్లకు శత్రు వినాశనం, కోర్టు సమస్యలన్నీ తీరిపోవడం, అలాగే ప్రతి దాంట్లో వీళ్లకు ధైర్యం పెరుగుతుంది. ఏదైనా చేద్దాము అన్నటువంటి సంకల్ప బలం ఏర్పడుతుంది. ప్రతి దాంట్లో కూడా రాణించగలరు. అలాగే ప్రతి విషయంలో కూడా వీళ్లకు ఈ నెలలో కలిసి వస్తుంది. శత్రు వినాశనము, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఉపశమనం కలుగుతుంది. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభం చేసుకోవచ్చు ఈ మాసంలోనే. కలిసి వస్తుంది కూడాను, బాగుంటుంది, చక్కగా అభివృద్ధి చెందుతారు.
గురువుగారు చాలా చక్కగా వివరించారు. అయితే పరిహారాల విషయాలకు వస్తే మరి ఎంత బాగున్నప్పటికీ కూడా కాస్త మనం పరిహారాలు చేసుకున్నట్టయితే ఇంకాస్త బాగుంటుంది. కాబట్టి మరి వీరు ఏ దేవాలయాన్ని సందర్శించాలంటారు? ఎటువంటి పరిహారాలు పాటించాలంటారు?
ఇందాక చెప్పాను కూడాను, వీరాంజనేయ స్వామిని.
ఓకే.
ఓన్లీ సింహరాశి వాళ్ళు వీరాంజనేయ స్వామిని మాత్రమే దర్శనం చేసుకోవడం, పూజించడం కానీ, ఇంకా చెప్పాలంటే ఆయనకు వడమాలలు వేయడం కానీ, ఇదే కాకుండా వీరాంజనేయ స్వామికి పెసరపప్పు, బెల్లము పెసరపప్పు నైవేద్యం పెట్టడం వీళ్లకు శుభసూచకాలని కలగచేస్తాడు ఆయన. ఎటువంటి సమస్యల నుంచి అయినా కూడా త్వరగా బయటపడతారు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. అయితే పరిహారాల విషయాలకు వస్తే కనుక ప్రతిదీ కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జన సుఖినో భవంతు.